నాగర్ కర్నూల్ జిల్లా నూతన కలెక్టర్గా బదావత్ సంతోష్ ఆదివారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఐఏఎస్ల బదిలీలలో భాగంగా మంచిర్యాల జిల్లా కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న బదావత్ సంతోష్ నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్గా బదిలీ అయిన సందర్భంగా ఆదివారం ఉదయం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్గా బదావత్ సంతోష్ బాధ్యతలు స్వీకరించారు. నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ను కలెక్టరేట్ ఏవో చంద్రశేఖర్ వెల్దండ, తహసీల్దార్ రవికుమార్, కలెక్టర్ సీసీలు, వ్యక్తిగత సిబ్బంది కాజా మైనుద్దీన్, గౌతమ్లు పూల బొకేలతో స్వాగతం పలికారు.
కలర్ లేదా గ్రీన్. ఇది ఆఫ్టర్నూన్ ఎందుకు రాశారు? ఫోర్. సార్, ఒక్కసారి.